నమస్తే ప్రజా వాయిస్.
ఇప్పటికీ నేను దేవుడికి ప్రమాణం చేసిన దాని మీద మీ ఇష్టం, దాన్ని మీరు నా మీద నమ్ముకోండి, లేకపోతే
అన్నా కూర్చోండి అన్నా, బాలాజీ అన్నా.
మనసు బేజారై రాజీనామా ఇచ్చినారంటే ఎంతవరకు నా పరిస్థితి నాకు ఇబ్బంది అవుతుందో మీరు ఆలోచించుకోవాలా. దయచేసి నా రాజీనామాను మీరు స్పెషల్ మీటింగ్ కింద రేపు మాకు పెట్టి కానీ అయినంత త్వరలో పెట్టి నా రాజీనామా పరిష్కరించాలని మిమ్మల్ని అందరూ వేడుకుంటున్నాను అధ్యక్ష. మిమ్మల్ని అందరూ, నేను పార్టీకి రాజీనామా చేయలే, నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నా. ఉత్త నా కౌన్సిలర్ పదవికి ఇక్కడ ఉద్యోగస్తుల నుంచి సరైన న్యాయం నాకు దొరకనందుకు నేను రాజీనామా చేసినాను అధ్యక్ష. నా మీ నిర్ణయం చెప్తే నేను బయటికి పోతాను అధ్యక్ష. వాళ్ళు ఏ విధంగా పెట్టి ఆమోదం చేసినా దీనికి నేను కట్టుబడి ఉంటానమ్మా. దయచేసి రెండు వచ్చే సాధారణ సమావేశంలో పెట్టి నా సమస్యను పరిష్కరిస్తారని అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ బయటికి వెళ్తున్నానమ్మా. ఇప్పటికీ నేను దేవుడికి ప్రమాణం చేసిన దాని మీద మీ ఇష్టం, దాన్ని మీరు నా మీద నమ్ముకోండి, లేకపోతే
అన్నా కూర్చోండి అన్నా, బాలాజీ అన్నా.
సభకు నమస్కారం.
పదవికి ఒకటే మీకు కమిషనర్ గారికి రాజీనామా లెటర్ ఇచ్చినాను అధ్యక్ష. మరి అది కౌన్సిల్ మీటింగ్ లో పెట్టి తీర్మానం చేస్తామన్నారు. దయచేసి మరి అది పెట్టలేదు. మరి నా ముందు నేను రాజీనామా చేసినట్లా చేయనట్లా, తర్వాత రాజీనామా చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది నాకు కల్పించడానికి టైం కూడా ఇవ్వాలి అధ్యక్ష. మరి మీరు చెప్పిన తర్వాత నేను రాజీనామా ఇచ్చే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. మరి నాది కౌన్సిల్లో పెట్టింటే ఒక పని అయిపోతుంటుందని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను అధ్యక్ష.
సభకు నమస్కారం అన్న, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, చెప్పండి అన్న.
అధ్యక్ష, నా వార్డులో ఆర్ఎంబి ఆఫీస్ దగ్గర ఒక ప్రాంతంలో సీసీ రోడ్డు పైప్ లైన్ కాలువలు వేయడానికి ప్రభుత్వం నుంచి మున్సిపాలిటీ నుంచి అనుమతి దొరికింది అధ్యక్ష. దాంట్లో ఒక భాగం చేసినారు, మిగతా భాగంలో పైప్ లైన్ వేయడానికే నన్ను నానా తిప్పలు పెట్టారు అధ్యక్ష. ఆ పైప్ లైన్ వేసే రోజు కూడా ఇక్కడ డిఈతోనా ఎంఈతోనా ఏఈతోనా అడుక్కుని వాదించుకుని కోపమై రండి సార్ ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారంటే రాకపోతే సాక్షాత్ విలేకరు దేవుళ్ళు ముగ్గురు, మన అన్న మా సాక్షి అన్న, మా బషీర్ ముగ్గురు విలేకరులు అయితే ఆ రోజే పేపర్లో వచ్చింది అధ్యక్ష. రాజీనామా చేస్తారా, పని చేపిస్తారా అంటే దాన్ని అడుక్కుని మేము పదహైదు పైప్ లైన్ పనులు అట్లా ఇట్లా చేసి చేపించుకున్నాం అధ్యక్ష. తర్వాత సీసీ రోడ్ కాలువలు వేయడానికి, ఇంటి స్టెప్పులు తీయడానికి చాలా ఇబ్బంది పెట్టించి తర్వాత వాళ్ళే పబ్లిక్ తీస్తారా తీయరా, తీయకపోతే మీకు ఫైన్లు వేస్తామని అక్కడ టీపో సెక్షన్ వాడు పోయి భయపడించి పబ్లిక్ తో తీపించినారు అధ్యక్ష. తీపించిన దాంట్లో ఒక బిల్డింగ్ రెండు రెండు ఇల్లు ఒకే ఓనర్ అధ్యక్ష. ఆయన తీపియాలంటే ఆయన కింద నుంచి పునాది నుంచి పైన వరకు కట్టేసుకున్నాడు అధ్యక్ష. ఇప్పుడు ఆయన తీపియాలంటే మున్సిపాలిటీ వాడికి ఇబ్బంది అయితే అవుతుంది అధ్యక్ష. ఆ పనిలో డిలే చేసినందుకు పక్కన తీపించుకున్న వాళ్ళు వాళ్ళ కోసం మేము ఎన్ని రోజులు వెయిట్ చేయాలయా, వాళ్ళు తీపినందుకు వాళ్ళు తీసేంత వరకు మేము ఎన్ని రోజులు ఈ వీధిలో తిరుక్కోకుండా ఉండాలి, కాలువలు మా కాలువలు పడిగొట్టి నీళ్లు పోకుండా ఉండాలన్న నన్ను వాళ్ళు ప్రశ్నించినందుకు నేను అదే విషయం వచ్చి ఇక్కడ ఏఈతోనో వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు సరైన సమాధానం ఇవ్వక ఇవ్వకపోయినందుకు నేను కమిషనర్ దగ్గర పోతే కమిషనర్ దగ్గర కూడా నాకు సరైన సమాధానం రాలేదు అధ్యక్ష. రానప్పుడు రానప్పుడు నాకు మనసు బేజారయ్యి మధ్యాహ్నం మూడున్నరకు రాజీనామా లెటర్ రాసుకుని వస్తే కమిషనర్ గారిని సార్ లోపల రావచ్చు అని రెండు నిమిషాలు అడిగి లోపలికి పోయినాడు అధ్యక్ష. సార్ మాట్లాడేవచ్చు రెండు నిమిషాలు అంటే మాట్లాడని చెప్పాడు అధ్యక్ష. కూర్చోమని చెప్పలేదు అధ్యక్ష. రాజీనామా లెటర్ ఇస్తే సర్లేమో దీన్ని ఆలోచిద్దాము, ఇంతవరకు ఎందుకు పోతామని ఆ మాట కూడా సార్ గారి నోట్లో నుంచి రాలే. సరే ఆయన విషయంలో నేను తప్పు పట్టను అధ్యక్ష. ఆయన ఆయనకి ఎలా అనిపించింది అలా ఓకే. తర్వాత సార్ ఈ రాజీనామా జరిగినట్లు ఎట్లా తెలవాలని నాకే అంటే కౌన్సిల్ పెట్టమని చూసుకోకుండా అన్నాడు అధ్యక్ష. కౌన్సిల్ జరగడానికి ఇంకా నెల రోజులు ఉంది కదా సార్, మరి ఎట్లా నా పరిస్థితి, రేపు ప్రజల్లో నేను ఏమని చెప్పుకుని తిరగాలంటే కౌన్సిల్ పెట్టడం ఆడే చూసుకోకుండా అన్నాడు. తర్వాత నేను ఎందుకు కౌన్సిల్ రాజీనామా చేసినాను అనే విషయం చెప్పడానికి అక్కడ ప్రజలతో మాట్లాడుతుంటే కమిషనర్ గారు ఏం మాట్లాడే అవసరం లేదు, బయట పోయి చెప్పుకో అన్నాడు. సంతోషం, నేను బయటకు వచ్చిన, మీకు రాజీనామా ఇచ్చిన. మరి రాజీనామా నేను నాలుగు సార్లు ఇష్టంతో గెలిచి
లో మాట్లాడుకుందాం సార్ వాళ్ళని పిలిపించి.
నీ ఇష్టం అధ్యక్ష, ఎందుకంటే మీరు ఏం చెప్పినా దానికి నేను కట్టుబడి ఉంటాను. నా వార్డులో ఉండే లక్ష్మమ్మ సాక్షిగా చెప్తున్నాను, ఈ రాజీనామాకు నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. ఇచ్చినానని నేను బాధపడడం లేదు, వెనక్కి తీసుకుంటానని నేను ఆలోచించడం లేదు. ఇప్పటికీ నేను నమ్మిన లక్ష్మమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక్కడ రాజీనామా నాలుగో తారీఖు పెడితే ఇప్పటి వరకు ఇంజనీరింగ్ సెక్షన్ కానీ కమిషనర్ గారు కానీ మీతో చర్చించలేదు. కనీసం పిలిచి సర్లే బాలాజీ నీ పని ఏం చేయాలా, ఏం చేస్తే నీకు అది సరిపోతుంది, పబ్లిక్ ఏం చేస్తే ఇబ్బంది ఉండదు అని వాళ్ళు చర్చించారు. అంటే ఇది ఏదో ఊరికే పెట్టాడు పోయినాడు అనుకున్నారు. ఇంతమంది సమక్షంలో చెప్తున్నా, మీరు రేపే స్పెషల్ మీటింగ్ పెట్టి నా రాజీనామా ఆమోదించినా సంతోషమే. నేను నమ్ముకున్న నా లక్ష్మమ్మ మీద సాక్షితో ప్రమాణం చేసి చెప్తున్నా, నీ రాజీనామాకి నేను ఇప్పటికీ మనస్ఫూర్తితో మీరు చెప్తే అది ఏముందో చెప్తే నేను వెళ్ళిపోతాను.
సార్, మీరు సమాధానం చెప్పండి సార్.
సభాధ్యక్షుల వారికి, గౌరవ సభ్యులకి, మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ సిబ్బందికి, విలేకరులకు నమస్కారం అండి. మేడం, ఆయన రాజీనామా ఇచ్చింది వాస్తవమే. మనకు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులోని సెక్షన్ యాభై ఐదు ప్రకారము ఆయన కమిషనర్ గారిని సంబోధిస్తూ ఇచ్చిన లేఖని తదుపరి జరిగేటువంటి సాధారణ సమావేశంలో అంశం పెట్టి మెజార్టీ సభ్యులు లేక కౌన్సిల్ తీర్మానానికి అనుగుణంగా తదుపరి చర్యలు ఉంటాయి మేడం. కాబట్టి సాధారణ సమావేశం ఇప్పుడే జరగలేదు కాబట్టి ఎప్పుడు సాధారణ సమావేశం జరిగినా ఆయన పెట్టినటువంటి అంశాన్ని గురించి సభ ముందు ఖచ్చితంగా పెడతాం మేడం.
అధ్యక్ష
రెజల్యూషన్ అనేది దానిపైన తుది నిర్ణయం అనేది కౌన్సిల్ సభ్యులది. సమస్య ఏ సమస్య? ఆయన
సర్లే అధ్యక్ష, దయచేసి
మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి.
సార్, అమ్మా పదిసార్లు రిపీట్ చేసే నేనే మీద నౌకరు కాదమ్మా. ఒక్కసారి క్షుణ్ణంగా చెప్పినాను. సార్ గారికి ఒకవేళ కౌన్సిలర్ మెజార్టీ వైఎస్ఆర్ పార్టీ ఉంది అనే ఆలోచన ఉంటే కూడా, ఏదన్నా ఉంటే కలెక్టర్ దగ్గర పోయి కూడా నా రాజీనామా అమ్మ చెప్పేటప్పుడు దయచేసి వినాలమ్మా, చెప్పేటప్పుడు చెప్పేటప్పుడు దయచేసి వినాలా.
ఏ కమి కమిషన్కు తుది నిర్ణయం లేదు, కమిషన్కు తుది నిర్ణయం లేదు, కౌన్సిల్ పెడతాము. కౌన్సిల్లో సభ్యులు ఆమె మెజార్టీ ఆమోదం ఉండాలి.
మధ్యలో మాట్లాడితే నేను పూర్తి చెప్పిన తర్వాత కమిషనర్ గారు ఏదైనా సమాధానం ఇచ్చుకోండి, కౌన్సిల్కి నేను వస్తాను. అమ్మా నేను ఇచ్చింది వాస్తవము, దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. నేను పదవి వరకే రాజీనామా ఇచ్చింది, పార్టీకి కాదు. దానికి ఒకవేళ మెజార్టీ కౌన్సిలర్లు ఉన్నారనే ఆలోచన మనసు బేజారై రాజీనామా ఇచ్చినారంటే ఎంతవరకు నా పరిస్థితి నాకు ఇబ్బంది అవుతుందో మీరు ఆలోచించుకోవాలా. దయచేసి నా రాజీనామాను మీరు స్పెషల్ మీటింగ్ కింద రేపు మాకు పెట్టి కానీ అయినంత త్వరలో పెట్టి నా రాజీనామా పరిష్కరించాలని మిమ్మల్ని అందరూ వేడుకుంటున్నాను అధ్యక్ష. మిమ్మల్ని అందరూ, నేను పార్టీకి రాజీనామా చేయలే, నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నా. ఉత్త నా కౌన్సిలర్ పదవికి ఇక్కడ ఉద్యోగస్తుల నుంచి సరైన న్యాయం నాకు దొరకనందుకు నేను రాజీనామా చేసినాను అధ్యక్ష. నా మీ నిర్ణయం చెప్తే నేను బయటికి పోతాను అధ్యక్ష. వాళ్ళు ఏ విధంగా పెట్టి ఆమోదం చేసినా దీనికి నేను కట్టుబడి ఉంటానమ్మా. దయచేసి రెండు వచ్చే సాధారణ సమావేశంలో పెట్టి నా సమస్యను పరిష్కరిస్తారని అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ బయటికి వెళ్తున్నానమ్మా.
ఇప్పటికీ నేను ఇంకా దేవుడిని ప్రమాణం చేసిన దాని మీద మీ ఇష్టం, దాన్ని మీరు నమ్మితే నమ్ముకోండి, లేకపోతే.
అన్న కూర్చోండి అన్న, బాలాజీ అన్న.
సభకు నమస్కారం.